ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఐఏబీ మీటింగ్ పెడితే గోదావరి డెల్టాకి సంబంధించి ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో రైతులు, ప్రజా ప్రతినిధులు తెలియచేయడం జరుగుతుందన్న అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి. రాజమహేంద్రవరంలో తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు దగ్గుబాటి పురందేశ్వరి ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి ఐఏఎస్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన తూర్పుగోదావరి జిల్లా ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డు కమిటీ సమావేశంలో పాల్గొన్న అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఈ సమావేశంలో పలు రకాల సమస్యలపై చర్చించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
లాస్ట్ గవర్నమెంట్ లో దాన్ని రిపేర్ చేయడం కోసం, గేట్లు రిపేర్ చేయడం కోసం, రీప్లేస్ చేయడం కోసం వరల్డ్ బ్యాంకు ఎంత స్ట్రెస్ చేసినా లాస్ట్ గవర్నమెంట్ దాని మీద దృష్టి సారించాల. ఆల్మోస్ట్ ప్రమాదకరమైన పరిస్థితికి వచ్చింది. టూ హండ్రెడ్ క్రోర్స్ వాళ్ళు వరల్డ్ బ్యాంక్ ఇస్తానంటే ఆనాటి గవర్నమెంట్ ఏమాత్రం ఇంక్లినేషన్ లేకుండా ప్రమాదకర పరిస్థితుల్లోకి బ్యారేజీ నెట్టేసింది. అది అందరికీ ఇక్కడ ఇరిగేషన్ ఇంజనీర్స్ అందరికీ తెలుసు. Almost out of one seventy five gates one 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 five gates ప్రమాదకరమైన పరిస్థితికి వెళ్ళిపోయింది. అట్లాంటి సిచ్యువేషన్ లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, అదేవిధంగా ఇరిగేషన్ మంత్రి గారు కానీ, మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు ఇద్దరు కలిసి బ్యారేజీని ప్రొటెక్ట్ చేయాలని నూట యాభై కోట్లు ఇచ్చి ఇవాళ వర్క్ స్టార్ట్ చేయడానికి ముందుకెళ్లారు. అందుకు ఈ సభ ద్వారా మనం ఏకగ్రీవంగా వాళ్ళిద్దరికీ కృతజ్ఞతలు చెప్తూ ఒక తీర్మానం చేస్తే బాగుంటుంది అనేది నా సలహా. Thank you. ఇప్పుడు ఇక్కడ ఇరిగేషన్ సర్కిల్ ఏలూరు గురించి ప్రాజెక్ట్స్ చెప్తున్నారు, ధవళేశ్వరం చెప్తున్నారు. మనం ఇక్కడ ఏస్టర్న్ డెల్టా ఒకటి కూర్చున్నాం. కాకినాడ వాళ్ళు ఇరిగేషన్ ఇంజనీర్స్ ఉన్నారు, కాకినాడ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఎవరు లేరు, కోనసీమ లేరు. ఇదంతా ఇంటర్లింక్డ్. ఆయకట్టు మొదలు ఇక్కడ మొదలవుతుంది ధవళేశ్వరంలో, ఆయకట్టు చివర కాకినాడ లేకపోతే అక్కడ కోనసీమలో చివర అవుతుంది. ఇంతమంది అందరు పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, అందరు అఫీషియల్స్ లేకుండా మూడు జిల్లాలకి సంబంధించిన వాళ్ళు మనం ఏ సర్కిల్ కా సర్కిల్, ఏ డివిజన్ కా డివిజన్ మాట్లాడుకుని, ఏ జిల్లాకా జిల్లా, విడిపోయిన జిల్లాలు మాట్లాడుకోవడం వల్ల is of no use. It's a collective decision. అంటే మాకు తెలియని రోజుల్లో గోదావరి డెల్టా అంటే ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలు రెండూ కలిసి మీటింగ్ జరిగి అప్పుడు డెసిషన్ తీసుకుని వాటర్ రెగ్యులేషన్ మీద ఒక డెసిషన్కి వచ్చారు. అట్లాంటిది వాళ్ళ పీస్ మేల్గా తయారు చేసి ఫ్రూట్ఫుల్ డిస్కషన్ అయితే జరగదు దీనివల్ల. మరి మీరు ఏ విధంగా ఈ డెసిషన్ తీసుకున్నారో అయితే నాకైతే తెలియట్లేదు. కానీ
అప్పుడు కిందటి సంవత్సరం ఇలాగే జరిగింది సార్. అప్పుడు
కిందటి సంవత్సరం జరగడం కాదు సార్.
వినండి సార్, నేను సార్ సార్.
Sir submission sir, minister గారి దగ్గర కూడా ఒకసారి చర్చించింది. ఏ జిల్లా కలెక్టర్ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ- ఆ జిల్లా చేయడమే బాగుంటుందని ఒక మాట చెప్పడం జరిగింది సార్.
మీ- మీరే మీ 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 ప్రెజెంటేషన్లోనే మీరు అన్నారు, పైనుండి మాకు ఇంత రావాలి, ఇక్కడ నుండి ఇంత రావాలి అనేది మీరు చెప్పారు.
ఏమా?
Unless there is no coordination, వారు చెప్పిన దాంట్లో there is full substance and fact.
ఉంది madam. అవును.
So I think.
Sir, next ఇయర్కి ప్రయత్నం చేస్తాం సార్ తమకు
ప్రయత్నం కాదు, ఇప్పుడు మీరే మీ ప్రజెంటేషన్ లో ఇరిగేషన్ సర్కిల్ ధవళేశ్వరం ఇస్తున్నారు, ఇరిగేషన్ సర్కిల్ ఏలూరు ఇస్తున్నారు.
సార్.
ఎట్లా?
ఏలూరు.
ఇరిగేషన్ సర్కిల్ మీన్స్ మొత్తం ఎంటైర్ కంబైన్డ్ ఈస్ట్ చూడాలి కదా, ఎర్స్ట్వైల్ ఈస్ట్ చూడాలి.
అవును అవును సార్, అవును సార్.
ఈస్ట్ అండ్ వెస్ట్ కూడా.
వెస్టర్న్ చైర్మన్ గారు కూడా వచ్చారు సార్.
చైర్మన్ గారు నేను అనేది పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కూడా కావాలి కదా రైతుల తరఫు నుంచి.
వాళ్ళు కూడా ఇన్వైట్ చేశాం సార్, ఇన్వైట్ చేశాం సార్.
అవును, that is this is not the correct way of conducting the irrigation advisory board meeting.
అన్ని జిల్లాలు కలిపి పెట్టాలి.
మూడు జిల్లాలు మూడు జిల్లాల కలెక్టర్లు అందరూ కలిసి ఒక మీటింగ్ పెట్టుకుంటే ఫ్రూట్ఫుల్ గా ఉంటుంది. మినిస్టర్ గారి దృష్టికి మీ ప్రజెంటేషన్ ప్రాపర్ గా ఇవ్వాలి. ఏదో మూడులో ఉన్నప్పుడు మీరు ఎట్లా పెట్టమంటారు మీటింగ్ అంటే ఏదో నిర్ణయం చెప్తారు. అది కాదు కదా. ఇప్పుడు నేనుంది, నాకు మొదటి ఆయకట్టు ఉంది, చివరి ఆయకట్టు ఉంది.
Yes sir, yes
At the same time మనం తీసుకునే వాటరు ఎక్కడి నుంచి అయితే సీలేరు నుంచి మనం తీసుకుంటున్నామో, ఈ వాటర్ మూడు జిల్లాలకు.
yes sir.